బీసీ డెడికేషన్ కమిషన్ నివేదిక ఆధారంగా రిజర్వేషన్లు ఖరారు చేయాలని రాష్ట్ర ఎన్నికల సంఘం అన్ని జిల్లా కలెక్టర్లను ఆదేశించింది. పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది సవరణ దృష్ట్యా గత పంచాయతీ ఎన్నికల్లో ఉన్న రిజర్వేషన్లన్నీ ఈసారి మారుతాయని తెలిపింది. మొదటగా ఎస్టీ, ఆ తర్వాత ఎస్సీ, బీసీ, మహిళా రిజర్వేషన్ల జాబితాను ఎంపిక చేయాలని నిర్దేశించింది. పంచాయతీ ఎన్నికలకు ప్రభుత్వం అనుమతించగా ఎన్నికల సంఘం సన్నాహకాలు ప్రారంభించింది. ఇందులో భాగంగా గురువారం మార్గదర్శకాలు జారీ చేసింది. రాష్ట్రంలో ముప్పై ఒకటి జిల్లాల్లో ఉన్న ఐదు వందల నలభై ఐదు గ్రామీణ మండలాలలో పన్నెండు వేల ఏడు వందల అరవై గ్రామాల్లో వాటిల్లో లక్ష పదమూడు వేల ఐదు వందల ముప్పై నాలుగు వార్డులో పంచాయతీ ఎన్నికలు జరుగుతాయి. ఎన్నికల్లో యాభై శాతం మేరకు రిజర్వేషన్లు, మిగిలిన యాభై శాతం జనరల్ కేటగిరీ స్థానాలు ఉంటాయని తెలిపింది. రెండు వేల ఇరవై నాలుగు సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ, కుల సర్వే ఆధారంగా రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం బీసీ డెడికేటెడ్ కమిషన్ ఇచ్చే నివేదిక ఆధారంగా రిజర్వేషన్లు ఖరారు చేయాలని నిర్ణయం తీసుకుంది. ఎస్సీ, ఎస్టీలకు రెండు వేల పదకొండు జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు కేటాయించాలని, బీసీ రిజర్వేషన్లు రెండు వేల ఇరవై నాలుగు సర్వే ప్రాతిపదికన ఉంటాయని తెలిపింది. సర్పంచ్ల రిజర్వేషన్లు ఆర్డీఓలు కన్ఫర్మ్ చేస్తారు, తర్వాత వార్డులు వచ్చేసేసి ఎంపీడీఓలు కన్ఫర్మ్ చేస్తారని చెప్పింది. ఇంకా మహిళలకు యాభై శాతం రిజర్వేషన్లు ఉంటాయని, సరి సంఖ్యలో సీట్లకు సమస్య లేదు, బేసి సంఖ్యలో సీట్లు ఉంటేనే జీరో పాయింట్ ఐదు శాతాన్ని పరిగణలోకి తీసుకోవద్దు, సున్నాను పరిశీ పరిగణించి నిర్ణయం తీసుకోవాలి. ఉదాహరణకు ఏదేని మండలంలో పదకొండు సీట్లు ఉంటే ఐదు పాయింట్ ఐదు రిజర్వేషన్ రావాలి, కానీ జీరో పాయింట్ ఫైవ్ పరిగణలోకి తీసుకోకుండా ఐదు సీట్లనే కేటాయించాలని నిర్ణయం తీసుకున్నారు. పంచాయతీ ఎన్నికల కోసం రిజర్వేషన్లు జనరల్ కేటగిరీలో సీట్ కేటాయిస్తే దానిని మార్చే అవకాశం లేదు. దీనిని దృష్టిలో ఉంచుకొని అన్నీ సరిచూసుకుని ఖరారు చేయాలని రాష్ట్ర ఎన్నికల సంఘం మార్గదర్శకాల్లో పేర్కొంది. మూడు విడతల్లో ఎన్నికలు. రాష్ట్ర ఎన్నికల సంఘం కూడా పంచాయతీ ఎన్నికల నిర్వహణకు వేగంగా ఏర్పాట్లు చేస్తుంది. ప్రభుత్వ రిజర్వేషన్లు ఖరారు చేస్తే ఈ నెల ఇరవై నాలుగున హైకోర్టులో విచారణ పూర్తి కాగానే అదే రోజు లేదా మరుసటి రోజు షెడ్యూల్ ప్రకటించాలని ఎలక్షన్ కమిషన్ భావిస్తుంది. మూడు విడతల్లో పంచాయతీ ఎన్నికలు నిర్వహించేలా రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రణాళిక సిద్ధం చేసింది. డిసెంబర్ పదిహేను వరకు వార్డు సభ్యులు, సర్పంచ్ ఎన్నికలు పూర్తి చేసేలా కసరత్తు చేస్తుంది. రాష్ట్రంలో పన్నెండు వేల ఏడు వందల అరవై పంచాయతీల్లో లక్ష పదమూడు వేల రెండు వందల ఇరవై ఎనభై ఎనిమిది వార్డులు ఉన్నాయి. మధ్యాహ్నం వరకు పోలింగ్ నిర్వహించి అదే రోజున ఫలితాలు ప్రకటించేలా ఎలక్షన్ కమిషన్ ఏర్పాట్లు చేస్తుంది. రాష్ట్ర ఎన్నికల సంఘం కమిషనరు గురువారం ఉన్నత అధికారులతో, కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. పంచాయతీ ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని సూచించారు. ఓటర్ జాబితాలో తప్పులను సరిదిద్దే ప్రక్రియ గురువారం ప్రారంభించారు. ఈ నెల ఇరవై మూడున తుది ఓటర్ జాబితా ప్రకటించనున్నారు. బ్యాలెట్ బాక్సులు ఇంకా తదితర ఎన్నికల సామాగ్రిని ఇదివరకే ఎన్నికల సంఘం సేకరించింది. బీసీ రిజర్వేషన్లపై కోర్టులో వివాదం తెలిసిన తర్వాతనే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు జరపాలని మంత్రివర్గం నిర్ణయించింది. మూడు విడతల్లో పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి. మొత్తానికి ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరున షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంది. తెలంగాణలో పంచాయతీ ఎన్నికలు ఓటర్ జాబితా సవరణ కూడా షెడ్యూల్ విడుదలైంది. కనుక ఆశావాహులు ఎవరైనా సరే అనవసర ఖర్చులకు ఖర్చులకు పోవద్దని JCL NEWS TV ఇస్తుంది. అట్లాగే నిన్న జడ్చర్లలో క్యాండిల్ నిరసన ర్యాలీ చేసిన బీసీ సంఘాలు ఏదైతే కాంగ్రెస్ గత ఎన్నికలకు ముందు బీసీ డిక్లరేషన్ ఇచ్చి ఏ విధంగా అయితే ముందుకెళ్ళిందో, బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ అమలు చేస్తామందో, మరి ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ అమలు చేస్తారా లేదా అనే దాని సందిగ్ధం నెలకొంది. అయితే హైకోర్టు ఉత్తర్వుల మేరకు అయితే గత రెండు సంవత్సరాలుగా గ్రామ పంచాయతీలలో అభివృద్ధి అనేది పడకేసింది. ఎక్కడి సమస్యలు అక్కడే ఉన్నాయి. వర్షాకాలం సీజన్ అయిపోయింది, చాలా మంది ప్రజలు కష్టాల బారిన పడ్డారు, ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు మనకు చలికాలం వస్తుంది, ఇప్పుడు కూడా రోగాలు బాగా విస్తరించే అవకాశం ఉంటుంది. కనుక గ్రామ పంచాయతీ కార్యదర్శులు, వీఆర్ఓలు వాళ్ళే అక్కడ కార్యక్రమాలు చక్కబెడుతున్నారు. వార్డులలో తర్వాత గ్రామాలలో రకరకాల సమస్యలు అయితే నిండుకున్నాయి. అయితే బీసీలు అయితే మంకుపట్టు పట్టుకొని కూర్చున్నారు. సీఎం revanthreddy గారికి అయితే JCL news నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలపాలనుకున్నాను. ఎందుకంటే స్వతంత్రం వచ్చిన ఇన్ని సంవత్సరాలలో తెలంగాణ భారతదేశంలో విలీనం అయిన తర్వాత ఇన్ని రోజులలో బీసీ అనే తేనెతుట్టని కలిపి బీసీలలో కనీసం ఎప్పుడైనా జాగృతం చేసే అవకాశం కల్పించిన ధన్యవాదాలు తెలుపుతున్నాం. కానీ ఎట్టి పరిస్థితుల్లో మీరు పార్టీ పరంగా ఏదైతే రిజర్వేషన్ ఇస్తామన్నారో అదైతే సబబు కాదు. ఎందుకంటే ఒక ఊర్లో రెడ్లు బీసీలు ఉంటారు, రెడ్లు ఉంటారు. రెడ్డి అనే వ్యక్తి కాంగ్రెస్ పార్టీ లేదా వేరే పార్టీకి సంబంధించిన వ్యక్తి కంటెస్ట్ చేస్తున్నారంటే రిజర్వేషన్ లేకపోతే అది చేయడం కుదరదని చెప్పి రాష్ట్ర సర్పంచ్ల సంఘం మాజీ ప్రధాన కార్యదర్శి అనిల్ చంద్ర అన్నాడు. అట్లా బీసీ సంఘం జాజుల శ్రీనివాస్ గౌడ్ అన్నాడు. తర్వాత బీసీ సంఘాలు అన్నీగా మేము ఓటర్లుగానే పనిచేస్తామా, మేము ఓటు బ్యాంకుగానే పనిచేస్తామా, ఎన్ని రోజులు ఈ మాకు రాజ్యాంగాన్ని రాజ్యాన్ని దూరం చేసేస్తారు, మేము ఏర్పడుకోలేమా? లేకపోతే మాకు సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీలే కాదు సార్ కావాల్సింది, ఉద్యోగాలలో కావాలి, విద్యలో కావాలి, అలాగే మాకు ఎమ్మెల్యేలలో ఎంపీలలో కావాలి, ఇలా రాజ్యాంగబద్ధమైన పోస్టులు కూడా నిర్ణయించే అధికారం మా బీసీలకు కావాలి. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా బీసీలను చాలా వెనుకబాటుగా ఉన్నాం. అందులో బీసీడీలో ఉన్న mudhirajula పరిస్థితి ఇంకా గమ్య గోచరంగా ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం ఒక చిన్న జీవో ఇస్తే అయిపోయేదానికి గత పది పదమూడు సంవత్సరాలుగా తారతమ్యం చేస్తుంది. జడ్చర్ల నియోజకవర్గంలో బై బై ఎలక్షన్స్ అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి హన్వాడకు వచ్చినప్పుడు ఒకే ఒక దెబ్బతో మల్లు రవిని గెలిపించింది బీజే జడ్చర్ల ప్రజలే. ఎందుకు అంటే అప్పుడు బీసీ డిక్లేర్ బీసీ డీలో ఉన్న mudhirajulanu కొన్ని నెలల పాటు ఎలక్షన్ల కోసం బీసీ ఏల వేయడము, కాలక్రమేణా కోర్టుల కేసు జరగడంతో పాటు చాలా ఇబ్బంది అయింది. ఇప్పటికైనా బీసీడీలో ఉన్న mudhirajulu ఎన్ని కష్టాలు పడుతుర్రో, ఎన్ని అవస్థలు పడుతుర్రో మీరు గ్రామాలకైతే తెలుస్తుంది సార్. చెట్లు లెక్కేది మేమే, పుట్టలెక్కేది మేమే. ఇంకొకటి బీసీలు కూడా ఒకటి గుర్తుంచుకోవాలి, గడప వరకే కులం, గడప దాటితే మనం అనేది వస్తే అందరినీ మనం ఏకతాటికి తీసుకుపోవాలి. రెడ్లలో కూడా వెనకబడిన వాళ్ళు ఉన్నారు, ఎస్సీ ఎస్టీలలో వెనకబడిన వాళ్ళు ఉన్నారు. మీరు తీసుకున్న ప్రాతిపదికన ఎందుకోసం అంటే మేము మాకు రాజ్యాంగం ఇచ్చిన హక్కుని అడుగుతా ఉన్నాం సార్. మాకు జనాభా ప్రాతిపదికన మాకు రిజర్వేషన్లు అడుగుతాం. ఓకే, త్వరలోనే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లకు టైం ఉంది, సర్పంచ్ ఎలక్షన్స్ రాబోతున్నాయి కనుక అనవసరమైన ఖర్చులు చేసేసి అప్పులపాలై మీరు మీ కుటుంబం ఆగం కావద్దని JCL news TV విజ్ఞప్తి చేస్తుంది. అలాగే ఎలక్షన్ టైంలో లేనిపోని హామీలు ఇచ్చి లేదంటే లేనిపోని ఖర్చులకు పెట్టేస్తే మీ ఆస్తులు తగేసుకొని మీ కుటుంబాలను మీ ఫ్యామిలీలకి ఇబ్బంది కావద్దని విజ్ఞప్తి చేస్తుంది. Thank you. ఈ వార్త నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, subscribe చేయండి. JCL news TV, నిజమాగదు, తప్పు కాదు. జే అంటే జ్యుడిషియరీ, సి అంటే కాన్స్టిట్యూషన్, ఎల్ అంటే లెజిస్లేషన్. మేము ఎప్పుడైనా దానికి కట్టుబడి ఉంటాము. Okay, thank you.